Hi friends, welcome to my world. ఈరోజు వీడియోలో మనము మన పావురం పిల్లలకి ఎంత ఈజీగాను ఎంత సింపుల్ గాను మనము ఈ హ్యాండ్ ఫీడ్ చేయొచ్చు అనే దాని గురించి అండి. చాలా మంది కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు. నేను కూడా మీకు చాలా వీడియోస్ చేస్తున్నాను. లాస్ట్ టైం ఎట్లా హ్యాండ్ ఫీడ్ చేయాలి అనేది నేను ఒక స్పెషల్ లిక్విడ్ ప్రిపేర్ చేసి ఆ ఫుడ్ ఇస్తున్నాను. అది మాత్రం ఇస్తే సరిపోదు కదా, మనం ఇట్లాంటి ఫుడ్ కూడా వాటికి ఇవ్వాలన్నమాట. అప్పుడు మనం ఏ విధంగా ఇవ్వాలి, ఎట్లా ఇస్తే ఈజీగా దాని మదర్ నోట్లో నుంచి వచ్చి ఎట్లా తీసుకుని తింటదో అదే విధంగా తినేటట్టుగా నేను ఒక ట్రిక్ కనుక పెట్టానండి. ఆ ట్రిక్ నేను మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక నేను ఇక్కడ హ్యాండ్ ఫీడ్ చేయడానికి ప్రిపేర్ చేయడానికి తీసుకున్నానండి. నేను ఒక బాటిల్ తీసుకున్నాను, తర్వాత ఒక బెలూన్ తీసుకున్నాను, తర్వాత ఒక కత్తి తీసుకున్నాను. ఈ కత్తి ఎందుకంటే ఇక్కడ మనం చిన్నగా ఒక హోల్ చేసుకుని ఆ హోల్లో నుంచి అనమాట మనము ఫుడ్ వేసుకుని దానికి ఫీడ్ చేసేది. అది ఎట్లా తింటది అంటే సరిగ్గా మదర్ నోట్లో నుంచి ఏ విధంగా తీసుకుని తింటుందో ఆ విధంగా తింటది అనమాట. అప్పుడు మనకి దీనికి క్యాప్ అవసరం లేదండి. సరే, ఇంకా మనం చూద్దాం ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది, సరేనా? దీన్ని నేను ఇక్కడ ఒక చిన్న హోల్ చేసుకుని ఇట్లాగా కట్టుకున్నానండి. కట్టుకున్న తర్వాత మనం ఇక ఫుడ్ పెట్టుకోవాలి కదా, ఇక్కడ కొద్దిగా మనం ఒక హోల్ లాగా పెట్టుకోవాలన్నమాట.
నేను ఇక్కడ ఇంత ముందే నేను కొద్దిగా తినాని నేను నానబెట్టుకున్నాను, నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్నాను అనమాట. ఇంక తినా కాకపోతే రాగియో ఏదైనా కానీ మీ దగ్గర ఉన్న చిన్న సైజు అయితే చాలా మంచిది అనమాట. ఓకే, ఇక నేను ఇప్పుడు ఒక మన చిన్న పావుర పిల్లని తీసుకొచ్చాను, దాంట్లోనికి మనం ఫీడ్ చేద్దాం. చూసారు కదా ఎట్లా మనం వాటికి ఫుడ్ ఈజీగా మనం పెట్టాలి ఏంటి అనేది. సో మీ అందరికీ కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను, మీకు కూడా చాలా ఈజీ అనిపిస్తుంది అనుకుంటున్నాను. చాలా మనం అసలు చాలా ఈజీగానే తింటాయండి ఫుడ్ అట్లా ఇచ్చినప్పుడు. మనం దాంతో పాటు ఏం చేయాలంటే మనం మధ్య మధ్యలో నీళ్లు కూడా ఇవ్వాలన్నమాట. నువ్వు కాసేపు కింద నుండివే. మధ్య మధ్యలో మనము నేను ప్రిపేర్ చేసాను ఒక లిక్విడ్ ఫుడ్ అదనమాట నేను ఇచ్చేది. లేదు అంటే గనక మనం మధ్య మధ్యలో అట్లా ఫుడ్ లేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఆ ఫుడ్ లేదు కదా అని బాధపడక్కర్లేదు, మీరు మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నీళ్లు ఇస్తా ఉంటే బాగుంటది అనమాట. అది తాగుతుంది, తర్వాత అవి చక్కగా తీసుకుంటాయి అనమాట. ఇంకా మీ దగ్గర రాగి గాని లేకపోతే ఇది మనకి సజ్జలు ఉన్నాయి కదా, సజ్జలు కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే గనక అవి నానబెట్టి ఇచ్చినా గానీ పర్వాలేదన్నమాట, చాలా బాగా తింటాయి అన్నమాట. ఓకే, మీ అందరికీ చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.
నా వీడియోస్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే గనక కింద కనిపిస్తూ ఉన్న my world button లో ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఇక నేను చిన్నపిల్లల కోసం ఒక స్పెషల్ ఫుడ్ ప్రిపేర్ చేశానండి. అది ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే గనక కనిపిస్తూ ఉన్న ఈ సింబల్ లో ప్రెస్ చేయండి. ఇక నేను నా పావురాల కోసం ఒక స్పెషల్ ఫుడ్ మిక్స్డ్ ఫుడ్ నేను ఒకటి ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా చూడలేని వాళ్ళు ఉంటే గనక కనిపిస్తూ ఉన్న ఈ సింబల్ లో ప్రెస్ చేయండి. అన్ని డీటెయిల్స్ మీకే తెలుస్తుంది.